ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మనం నిత్యం మొబైల్ వాడుతూ ఉంటాం. అయితే మొబైల్ పట్టుకునే స్టైల్ని బట్టి మీరు ఎలా ఉంటారో సైకాలజికల్గా చెప్పవచ్చు. అంటే మీ mentality ఎలా ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. టెక్నాలజీ అభివృద్ధి చెందిన నాటి నుంచి ప్రతి ఒక్కరి చేతుల్లోకి మొబైల్ అయితే వచ్చేసాయి. అయితే మీకు ఎప్పుడైనా తెలుసా, మీరు ఫోన్ని ఎలా పట్టుకుంటారో ఆ విధానాన్ని బట్టి మీ స్వభావం చెప్పేస్తుంది. ఇంకా చెప్పాలంటే మీరు ఫోన్ను ఎలా పట్టుకుంటారో అది మీ ఇంట్రెస్ట్ని, స్వభావాన్ని, ప్రవర్తనని, బలాలను, బలహీనతలను చెప్పేస్తుంది. సో ఇక్కడ పిక్చర్లో 1 2 3 అని ఉన్నాయి. సో ఫస్ట్ వన్ చూద్దాం. ఒక చేతితో పట్టుకుని అదే చేతి బొటన వేలుతో వాడుతూ ఉంటే మీరు ఇలా తన ఫోన్ను వాడేవారు ఆశావాదులుగాను, ఆత్మవిశ్వాసం కలిగిన వ్యక్తులు, అస్సలు నిర్లక్ష్యపు ధోరణితో అస్సలు వ్యవహరించరు. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎలాంటి ఫిర్యాదు చేయకుండా ధీటుగా ఎదుర్కొంటారు. మీ సామర్థ్యంపై ఎల్లప్పుడూ నమ్మకం ఉంచుకుంటారు. మీ మార్గంలో వచ్చే ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుని ముందుకు వెళ్తుంటారు. రిస్క్ తీసుకోవడానికి అవసరమైనప్పుడల్లా మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రావడానికి ఉంటారు. మీ లక్ష్యాలను, ఆశయాలను సాధించుకుంటారు. అయితే అప్పుడప్పుడు మీరు మీ లక్ష్యాలను ఛేదించే క్రమంలో కొన్నిసార్లు నిర్లక్ష్యంగా, చులకనగా వ్యవహరిస్తూ ఉంటారు. ఏ విషయంలోనూ లోతైన ప్రస్తావన చూడకుండా దూసుకుపోయే ధోరణి మీ సొంతంగా ఉంటుంది. ఇక రెండోది చూస్తే, ఫోన్ను రెండు చేతులతో పట్టుకుని ఒక చేతి బొటన వేలుతో వాడుకునేవారైతే, ఇలా మొబైల్ను వినియోగించేవారైతే తమ లక్ష్యాలను చేరే క్రమంలో ఎక్కువగా ప్రమాద నివారణలకు ప్రాధాన్యత ఇస్తారు. మీరు తమ జీవితాన్ని జాగ్రత్తగా ముందుకు సాగిస్తూ ఉంటారు. సానుభూతి పరులు మీరు. అలాగే మీ చుట్టూ ఉన్న వ్యక్తుల స్వభావాన్ని ఇట్టే అర్థం చేసుకునే నైపుణ్యం మీ సొంతంగా ఉంటుంది. ప్రతి విషయాన్ని లోతుగా పరిశీలిస్తారు. మీ సంబంధాలు, పరిస్థితులపై పూర్తి స్పష్టత కలిగి ఉంటారు. మీరు మీ చర్యలు, జీవన శైలిలో నిర్దిష్ట సూత్రాలు పాటిస్తూ ఉంటారు. మీరు డౌన్ టు ఎర్త్ స్వభావం వల్ల ఇతరులు మీ సహాయం కోరడం సర్వసాధారణంగా ఉంటుంది. మీ ప్రశాంతమైన స్వభావం ఇతరులకు ఓదార్పునిస్తుంది. సెకండ్ ఛాన్సుల కోసం మీరు ఎప్పుడూ ఎదురు చూడరు. ఇక మూడో పిక్చర్ చూద్దాం. ఫోన్ను రెండు చేతులతో పట్టుకోవడం, రెండు బటన్ వేళ్లతో ఉపయోగించడం. ఇలా తన ఫోన్ను ఉపయోగించేవారు ఫ్రీ బర్డ్స్, ఎల్లప్పుడూ ఫుల్ ఎనర్జీతో ఉంటారు. పరిస్థితులను త్వరగా విశ్లేషిస్తారు. సమస్యకు త్వరగా పరిష్కారాన్ని రూపొందిస్తారు. ఇలా చేయడం వల్ల మీ సామర్థ్యం, మీ పదునైన బుర్ర ఏంటనేది ఇతరులు ఈజీగా అర్థం చేసుకుంటారు. మీరు మార్పుకు దూరంగా అయితే ఉండరు.
మీరు విభిన్న నైపుణ్యాలతో ఏ ఛాలెంజ్నైనా ఈజీగా స్వీకరిస్తారు, అన్నింటా రాణిస్తారు. ఎక్కువగా పార్టీలలో ఎంజాయ్ చేస్తారు. పిల్లలు చుట్టూ ఉన్నప్పుడు ఫ్రీ బర్డ్, అలాగే ఆఫీస్ డిస్కషన్లో అత్యంత ఆలోచన పరుడుగా ఉంటారు. మీరు ఎక్కువగా పోటీతత్వం, డిమాండ్ అధికంగా ఉన్న రంగాలపై ఆకర్షితులై ఉంటారు లేదా ఇప్పటికే అందులో అభివృద్ధి చెందుతూ ఉంటారు. మీరు సాధించాలనే వాటికి 24 గంటలు సరిపోవని అనుకుంటూ ఉంటారు. ఇక నాలుగో పిక్చర్ చూస్తే ఒక చేత్తో ఫోన్ పట్టుకుని మరో చేతి చూపుడు వేలుతో వినియోగించడం. ఇలా తమ ఫోన్ను వినియోగించేవారు అధిక మానసిక స్థైర్యాన్ని, పరిపక్వత స్థాయిని కలిగి ఉంటారు. అరుదైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళతారు. ప్రతిసారి ఓ నిర్ణయం తీసుకునే ముందు ఆప్షన్ ఆచితూచి ఎంచుకుంటారు. మీరు ఇతరులకు సులభంగా లొంగరు. మీరు పొందిన జ్ఞానం ఎక్కువగా మీ సొంత జీవిత అనుభవాల నుంచి వచ్చినది. ఇతరులు తడబడిన సవాళ్ళను సైతం మీరు చాలా జాగ్రత్తగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. మీ డిఫరెంట్ మైండ్ సెట్ సరికొత్త ఆలోచనలు ఇతరులను ఆకర్షిస్తుంది. మీరు చేపట్టి ఏ ప్రయత్నంలోనైనా మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ఎప్పుడూ విజయం సాధించేలా చేస్తుంది. మీ మాటకారితనం అలాగే మీ స్వభావం ఇతరులకు మీపై మంచి అభిప్రాయాన్ని కలిగిస్తాయి. కాబట్టి మీరు మొబైల్ని ఎలా పట్టుకుని యూజ్ చేస్తున్నారో ఒకసారి చూసుకోండి. దాన్ని బట్టి ఈ నాలుగు రకాలుగా అయితే mentality ఉంటుంది. ఇందులో ఏ mentality మీకు సూట్ అవుతుందో ఒకసారి అంచనా వేసుకోగలరు. Thank you for watching.